ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
భీకర గాలులు, అకాల వర్షంతో దేశ ఆర్థిక రాజధాని ముంబై సోమవారం చిగురుటాకులా వణికిపోయిన విషయం తెలిసిందే. గాలుల ధాటికి ఘట్కోపర్ ప్రాంతంలో అక్రమంగా ఏర్పాటు చేసిన ఓ భారీ హోర్డింగ్ పెట్రోల్ పంపుపై కుప్పకూలింది.
ఈ ఘటనలో 16 మంది ప్రాణాలు కోల్పోగా సుమారు 74 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఇది జరిగిన 3 రోజులకి హోర్డింగ్ కూలిన ఘటనకు సంబంధించిన షాకింగ్ వీడియో ఒకటి తాజాగా వెలుగులోకి వచ్చింది. 16 సెకండ్ల నిడివి గల ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. కాగా పెట్రోల్ పంప్ సమీపంలో సుమారు 100 అడుగుల ఎత్తైన భారీ హోర్డింగ్ ఏర్పాటు చేశారు. ఆ హోర్డింగ్కు కార్పొరేషన్ నుంచి ఎలాంటి అనుమతులు లేవని, అక్రమంగా అక్కడ ఏర్పాటు చేశారని బీఎంసీ అధికారులు గుర్తించారు. ఆ ప్రాంతంలో మొత్తం 4 హోర్డింగ్లు ఏర్పాటు చేయగా వాటిలో ఒకటి కుప్పకూలిపోయింది. హోర్డింగ్ ఏర్పాటు చేసిన యాడ్ ఏజెన్సీపై పోలీసులు కేసు నమోదు చేశారు.